తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము గనుగుని లాభముందన్నా. రామనామమే నీకు శరణమురా, ఎల్లవేళల తారకంబున జపము చేయమురా. మక్కువత శ్రీరామనామము మెక్కుటముగా స్మరణ జేయము, రామనామపు శక్తి చేత పారిపోదురు యముని దూతలు. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము గనుగుని లాభముందన్నా. ప్రణవ మంత్రము జపము చేయన్నా, ఓంకారనాదము ఎల్ల దిక్కుల మ్రోగుచుందన్నా. ఇంద్రియాలను కుదుటపరచి సూక్ష్మ దృష్టితో ఆలకించిన ప్రణవరూపము గోచరించును హృదయ కుహరములోన లెస్సగా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము గనుగుని లాభముందన్నా. దైవనామము ఉచ్చరించన్నా, తారకంబది సాగరంబును దాటవేయన్నా. సులభమైన నావ పొంది ఉదది దాటక ఊరకుండిన మానవత్వము మంటగలియును అంతమొదుడు జన్మ దుఃఖము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము గనుగుని లాభముందన్నా. రక్తమాంసపు తోలు బొమ్మన్నా, కాయమందున సారమైన.